భాగంగా ట్రేడ్ యూనియన్ సిఐటియు AITC రెండు కార్మిక సంఘాలు, ఇతర కార్మిక సంఘాలు ఈ జిల్లాలో 36 మండలాలు కానీ పట్టణాలు కానీ జిల్లాలో కార్మిక వర్గం పైన సమ్మె చేయాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. ముందు మనం ఒక 14 రోజుల ముందు లెటర్ ఇచ్చి మనం కార్మిక సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెకి వెళ్ళడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఏమిటి అంటే 14 రోజుల తర్వాత సమ్మె నోటీస్ ఇస్తే 60 రోజుల వరకు సమ్మె చేయడానికి కానీ, పోరాటం చేయడానికి కానీ, ఆందోళన చేయడానికి కానీ ఎట్లాంటి అవకాశాలు ఉండవు. కాబట్టి ఇట్లాంటి కార్మిక చట్టాలు అంటే శరీరంలో వెన్నెముక ఎలాగో శరీరంలో వెన్నెముక లేకపోతే తమ రక్తాన్ని కూడా చిందించి ఈరోజు 8 గంటల పని దినాన్ని సాధించుకోవడం కోసం చట్టం అమలైంది. నిన్న మేడే కూడా అవసరం వచ్చింది. అందుకని ఇప్పుడు కార్మిక చట్టాల్లో ఏమిటి, ఇంకోటి ఏమిటి, 8 గంటలు కాదు 12 గంటలు పనిచేయాలి. అన్నీ ఉన్నా అల్లున్నట్లు శని అన్నట్టు 12 గంటలు పనిచేయాలి. వేతనం పెరగదు. వేతనం పెరగకపోగా మనం నెల జీతం ఉండదు. ఎప్పుడైనా ఏ క్షణమైనా గబక్కని పీకి ఇసిరి పారేయచ్చు, బుగ్గలు వారేసినట్టు పారేయచ్చు. 44 కార్మిక చట్టాలు ఉన్నాయి. దాని 15 కార్మిక చట్టాలు పక్కకు పెట్టి 29 పిల్లలు, భార్య భర్త బ్రతకాలంటే మినిమం 2400 క్యాలరీలు, మినిమం 26,000 వేతనం ఇవ్వాలి అని చెప్పి 2023 డిసెంబర్ చెప్పింది. మనకు నాకు తెలిసి ఒక మనిషి బ్రతకడానికి మినిమం 26,000 కూడా ఇచ్చినా సరిపోదు. ఫిక్స్డ్ ఎంప్లాయ్మెంట్ చట్టాలు రద్దు చేశారు. 4 కోర్సు ప్రమాదకరంగా ఉన్నాయి, దీని కోర్సును రద్దు చేయాలి, కానీ వీటిని రద్దు చేయాలి అని చెప్పి ఈరోజు కార్మిక సంఘాలు నిర్ణయించాయి. వచ్చింది మీకు తెలుసు, ఉగ్రవాదులు చంపేశారు, అన్యాయం, దుర్మార్గం. అదొక భాగమైంది యుద్ధం. నిన్న 5 గంటలకు ఆపని చెప్పారు, మళ్ళీ నిన్న రాత్రి జరిగింది. ఎంత వీటి కనీసం చేయాలి అని చెప్పి ముందుకెళ్ళింది. అందరూ ఏమనుకుంది, మీ ప్రాణాలు పోతా అంటే మీ కోర్సుకు పట్టిందా అని చెప్పి అంటారనే ఉద్దేశం ద్వారా మన వాళ్ళు ఆ ప్రయత్నంలో కూర్చొని సెంట్రల్ నాయకత్వం ప్రయత్నం చేస్తే దానికి ఐక్యం కాకుండా అనేక రకాల ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ ఈ ప్రయత్నాన్ని తిప్పికొట్టడం కోసమే కార్మిక వర్గం. ఇంకోటి ఏంటి, ఈరోజు స్కీమ్ వర్కర్లు ఉన్నారు అంటే చిన్నపిల్లల కానుండి అన్ని రకాల పని చేసుకుంటారు. వాళ్ళకు 11,000 తప్పి నాకు తెలిసి దళిత పైసా పెరగదు.
దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి చాలా దూకుడుగా వ్యవహారం చేస్తూ ఈ దేశంలో సంపద సృష్టికర్తలైనటువంటి కార్మిక వర్గాన్ని కుదేలు చేస్తూ ఉన్నాడు. పోరాడి బలిదానాలతో, ఆత్మార్పణలతో, రక్తతర్పణలతో సాధించుకున్నటువంటి బ్రిటిష్ కాలంలో తర్వాత స్వాతంత్రానంతరం కలిసి 44 రకాల కార్మిక చట్టాలు సాధించుకుంటే ఈ 44 రకాల కార్మిక చట్టాలను తుంగలో తొక్కి వాటిలో 29 కార్మిక చట్టాలు కలరాసి 4 కోడ్సుగా చేసి కార్మిక వర్గానికి కార్మిక వర్గాన్ని కార్పొరేట్ శక్తులకు బానిసలుగా మార్చినటువంటి వైనం కొనసాగుతున్నటువంటి నేపథ్యం. అదే సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అతలాకుతలం చేస్తూ అనేక రకాల మార్పులు తీసుకొస్తూ ఉన్నాడు. ఈ మార్పుల్లో భాగంగా ఈ కార్మిక వర్గానికి గొడ్డలి పెట్ట లాంటి ఈ చట్టాల మార్పులను వ్యతిరేకిస్తూ మే 20 తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు పిలిపించడం జరిగింది. మోడీ ఏ ప్రైమ్ మినిస్టరు ఉన్నటువంటి కాలంలో ఇన్ని సార్వత్రిక సమ్మెలు జరగలేదు. మోడీ కాలంలోనే ఇన్ని సార్వత్రిక సమ్మెలు జరుగుతున్నాయంటే కార్మిక వర్గాన్ని ముప్పేటా దాడి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు కార్మిక వర్గం దేశవ్యాప్తంగా తిరుగుబాటు చేస్తూ ఉన్నది. అందరితో ఆగలేదు. స్వాతంత్రం తర్వాత భారతదేశ కార్మిక వర్గం ప్రజలు అందరూ కూడా కలిసి సాధించుకున్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తెగనమ్ముతూ ఉన్నాడు. నాల్కో, బాల్కో లాంటివి, BHEL లాంటివి, రైల్వేసు, విమానయానాలు, అదేవిధంగా DRDO, ISRO, HAL, GAIL లాంటి steel authority of India, SAIL లాంటివి అన్నింటినీ కూడా ఈరోజు కార్పొరేట్ శక్తులకు దాసోహం దాసోహం చేస్తూ ఉన్నాడు. లక్షల కోట్ల విలువ చేసేటువంటి ఆస్తులన్నీ కూడా ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తూ ఉన్నాడు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ దుర్మార్గకరమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు కార్మిక వర్గం సంఘటితమవుతూ ఉన్నది. రాష్ట్రాలలో సైతం కార్మికులపైన ముప్పేట దాడి చేస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కాలంలో కానీ, ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు కాలంలో కానీ 73 షెడ్యూల్లో పనిచేసే లక్షలాది మంది అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనం ఫిక్స్ చేయకపోవడం వలన ఈరోజు లక్షలాది రూపాయలు నష్టపోతూ ఉన్నారు. ఈరోజు ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు 9 నెలలు కాలం గడిచినప్పటికి కూడా ఈరోజు కనీస వేతనం బోర్డు ఈ రాష్ట్రంలో లేదు. అదే సందర్భంలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరుతో ఈరోజు ఉద్యోగులన్నీ కూడా ఖాళీ చేసేటువంటి పరిస్థితి, నిరుద్యోగం తాండవించేయడానికి ఈరోజు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి పని గంటలు పెంచుతూ ఉన్నారు. అదేవిధంగా ఉన్నటువంటి బోనస్ యాక్టు, అదే insurance act, ESI act, PF act, అన్ని రకాల యాక్ట్లో కూడా ఈరోజు మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. ఈరోజు భద్రత లేనటువంటి వ్యవస్థను తీసుకొస్తూ ఉన్నారు. అదేవిధంగా అసంఘటిత రంగ కార్మికుల పరిస్థితి అగమ్యగోచరంగా మారినటువంటి నేపథ్యం ఒకపక్కుంటే, మరోవైపు ఈరోజు స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు కనీస వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు, సామాజిక భద్రతా చట్టాలైనటువంటి PF, ESI లేదు. కాబట్టి ఇటువంటి అనేక రకాల విధానాల వలన కార్మికులను కుదేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, 456 స్వతంత్ర ఫెడరేషన్లు, అనేక వేల కార్మిక సంఘాలు కలిపి గొంతెత్తి ఈరోజు ఏకతాటిపైకి వచ్చి మోడీ ప్రభుత్వాన్ని గద్దె దింపేదానికి, ప్రభుత్వానికి గోరి కడతాం, సమాధి కడతామని చెప్పేసి కార్మికుల హక్కులు కాల రాస్తే ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి 20 తేదీ సమరశంఖం పూరించబోతా ఉన్నారు. అందులో భాగంగా కడప జిల్లాలో ఉన్నటువంటి ఏఐటీయూసీ, సిఐటియు మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా సమ్మెబాట పడినాయి. ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కడప జిల్లా ప్రజలకు ఏఐటీయూసీ, సిఐటియు మిగతా కార్మిక సంఘాల తరఫున పిలుపునిస్తూ ఉన్నాం.
దేశంలో కార్మిక వర్గానికి నష్టం కలిగించి హక్కు లేకుండా చేస్తే 4 కోర్సును రద్దు చేయాలని చెప్పి కార్మిక సంఘాలుగా సిఐటియు, ఏఐటిసి ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మే 20 తేదీ దేశవ్యాప్తంగా సమ్మె తలపెట్టడం జరిగింది. ఈ సమ్మెను జయప్రదం చేయడానికి కడప జిల్లా కడప నగరంలో ఈరోజు ట్రేడ్ యూనియన్గా సదస్సు జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా ఇంకొక బాధాకరమైన సంఘటన ఏంటంటే మన భారతదేశంలో ఉగ్రవాదులు మనుషులను చంపడాన్ని మేము కార్మిక సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. వారిపైన, ఉగ్రవాదులపైన ముందుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రెండో దానికి సంబంధించి ఈ తరుణంలోనే కార్మిక వర్గం పైన భయంకరంగా ఈరోజు కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకొస్తున్నారు. కార్మికులకు రక్షణ లేకుండా, కార్మికులు భద్రత లేకుండా, ఉపాధి లేకుండా, జీతం పెంపు లేకుండా తీవ్రమైన ప్రయత్నం జరుగుతుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. మూడోది, పబ్లిక్ సెక్టార్ అన్ని కూడా ప్రైవేటీకరిస్తున్నారు. ఎల్ఐసి, ఈరోజు బిఎస్ఎన్ఎల్, పోస్టల్ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. డిఫెన్స్ లాంటి ఈరోజు ఉగ్రవాదును ఈరోజు దాడి చేసి చిత్రహింస చేసి మొత్తం ఏమాత్రం కూడా తునాతునకలు చేసిన చరిత్ర డిఫెన్స్ లాంటిని కూడా ఈరోజు ప్రైవేటీకరణించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని పబ్లిక్ సెక్టార్ను కాపాడాలని చెప్పి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తాం. మూడోది, అది కులం పేరు మీద, మతం పేరు మీద మతోన్మాదాన్ని ఈరోజు అందరినీ ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. నాలుగోది, మొత్తం కార్మిక వర్గానికి మినిమం 26,000 జీతం తగ్గకోకుండా ఇవ్వాలి అని చెప్పి చేస్తా ఉన్నాం. పబ్లిక్ సెక్టార్ని కాపాడి వీళ్ళని అందరినీ మీ ద్వారా మీతో సహా పర్మనెంట్ చేయాలని, మీకు రక్షణ కల్పించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం. మీరు కూడా రేపు 20వ తేదీ సమ్మెను జయప్రదం చేయాలని మీ ద్వారా అందరికీ చెప్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.